ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
అందరికీ నమస్కారం. నా పేరు బోయ సాంబశివ. మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితిలో నాలుగు ఇన్ఛార్జీలుగా రాయలసీమ వ్యాప్తంగా నాలుగు జిల్లాలకు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. గత ఆరు దశాబ్దాలుగా వాల్మీకులకి ఇచ్చినటువంటి మాట ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కమిషన్లు వేస్తున్నారు. ఏ కమిషన్ ఎక్కడ ఉందో కూడా ఇంతవరకు మా వాల్మీకులకి విషయం తెలియజేయని పరిణామంలో ఉన్నారు. ప్రతి ఒక్క పార్టీకి కూడా మేము ఆరు దశాబ్దాల నుంచి ఎన్నో పలు విధాలుగా ఎస్టీ పునరుద్ధరణ అంశం పైన ఒకే అంశం పైన మేము పోరాటం చేస్తూ ఆరు దశాబ్దాల నుంచి యాభై లక్షల వాల్మీకి జనాభా కలిగినటువంటి ఈ రాయలసీమ వ్యాప్తంగా ఉన్న వాల్మీకులందరూ కూడా టీడీపీ ప్రభుత్వానికి కావచ్చు, వైసీపీ ప్రభుత్వానికి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, బీజేపీ ప్రభుత్వానికి కావచ్చు, అన్ని పార్టీలకు కూడా అయా మేము అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఎస్టీ పునరుద్ధరణ అంశం పైన మేము ఉద్యమ ఉద్యమ పోరాటాలు చేస్తున్నాము, దీక్షలు చేస్తున్నాము, పాదయాత్రలు చేస్తున్నాము, మెమరాండాలు ఇస్తున్నాం. ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ప్రతి ఒక్క ఆఫీస్కి కూడా మా వాల్మీకి రిజర్వేషన్ అంశము ప్రతి ఒక్క ఆఫీస్లో కూడా ఫైల్ ఉంచడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా కర్నూలు మహాసభలో వాల్మీకులందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి వర్యులు ఆయన కూడా కర్నూలులోను అనంతపురంలో వాల్మీకులకి అందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా కొత్త చెరువులో వాల్మీకులకి అందరికీ మాట ఇవ్వడం జరిగింది. IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు కూడా ఆయన యువగళం పాదయాత్రలో వాల్మీకులందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. మాట ఇస్తున్నారు కానీ మాట నిలబెట్టుకున్న తరుణంలో మీరందరూ కూడా ఉన్నారు. దాదాపుగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు కావస్తున్న వాల్మీకుల గురించి అసెంబ్లీలో, కేంద్రంలో, పార్లమెంట్లో ప్రస్తావిస్తున్న కేంద్రంలో చూస్తే ప్రధాన ప్రధానమంత్రి గారు చర్చించడం లేదు. అసెంబ్లీ అసెంబ్లీలో ప్రస్తావిస్తున్నారు వాల్మీకుల గురించి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వాల్మీకుల గురించి చర్చించరు. ఈ విధంగా రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి వాల్మీకులందరినీ కూడా మోసం చేస్తూ ఉన్నారు. రెండు వేల పదిహేడులో డిసెంబర్ ఒకటవ తారీఖున వాల్మీకులను ఎస్టీ బిల్లును అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి ఫైల్ పంపించడం జరిగింది. అది ఆ ఫైలు తిరిగి ఇరవై ఇరవై రోజుల లోపలే రావడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. రెండు వేల పద్దెనిమిదిలో ఢిల్లీలో జంతర్ మర్ జంతర్ మంతర్లో వాల్మీకులందరం కూడా పెద్ద ఎత్తున కేంద్రం పెద్ద ఎత్తున చర్చిస్తే ఈ ఫైలు కేంద్ర ప్రభుత్వంలో లేదు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఒక తీర్మానం చేసి అసెంబ్లీలో కేంద్రానికి ఫైల్ పంపించారు. ఆ ఫైల్ కూడా ఎక్కడ ఉందో తెలియదు. సత్యపాల్ కమిటీ కావచ్చు, కారం శివాజీ కమిటీ కావచ్చు, ఏకసభ్య కమిషన్ కావచ్చు, కమిషన్లు వేస్తున్నారు.
ఏ కమిషన్ ఎక్కడ ఉందో కూడా ఇంతవరకు తెలియదు. రెండు రెండే పార్టీలుగా మేము భావిస్తున్నాం. ఒక వ్యక్తికి రెండు కండ్లు ఎంత ముఖ్యమో ఈ పార్టీలకు కూడా వాల్మీకులు అంత ముఖ్యమవుతారు. రాయలసీమలో అత్యధిక జనాభా యాభై లక్షల ఉన్న జనాభా ఉన్నటువంటి వాల్మీకులకి మీరు ఏ విధంగా మోసం చేస్తున్నారు? ఇప్పుడైనా రేపు పదవ తారీఖు జరగబోయే అనంతపురం బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ కూడా అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్నారు బహిరంగ సభకి. ఈ అనంతపురం జిల్లాలో అత్యధిక వాల్మీకులు అందరూ కూడా మీ పార్టీలో ఉండడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఒకటే విషయం తెలియజేస్తారు, అయ్యా మా ఎస్టీ పునరుద్ధరణ అంశం ఏ విధంగా ముందరికి వెళ్తుంది, ఏ విధంగా మాకు అందరికీ కూడా మెసేజ్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి ఈ సభలో మాకు స్పష్టత ఇవ్వాలి. ఇప్పుడు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో పద్దెనిమిదో తారీఖు మీరు ఖచ్చితంగా నూటికి నూరు శాతం వాల్మీకుల గురించి స్పష్టత ఇవ్వకపోతే రేపు రేపు పొద్దున జరగబోయే ప్రతి ఒక్క పరిణామం కూడా ఈ ప్రభుత్వం మీద నిలదీంచే ధోరణిలో ప్రతి ఒక్క వాల్మీకి బిడ్డ మిమ్మల్ని ఎక్కడికక్కడ నిర్బంధించి నిలదీంచడం జరుగుతుంది. జై వాల్మీకి, జై జై వాల్మీకి.